నా వల్ల కాదు విడిపించడం. నేను అటువంటి విడిపించడం కూడా ఏం అనుమానం లేదు. మీకు తప్పుడు కేసులు అనేటువంటి నా చేత చేయించకండి. నేను క్లియర్గా చెప్పాను పోలీసులకి, లా అండ్ ఆర్డర్ అనేటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఉంది కాబట్టి రాష్ట్రంలో అశాంతిని సృష్టించాలనే ఉద్దేశంతో ఒక మాఫియా గ్యాంగ్ వేసుకుని మొత్తం యాత్ర చేయబోతాడు. వస్తే తుని కూడా రావచ్చు తర్వాత, అంటే తుని కూడా తుని కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే అది ఏదో వంకని పరామర్శ వంక మీద ఒక మాఫియా గ్యాంగ్తో తిరిగి మొత్తం రాష్ట్రంలో అశాంతిని సృష్టిస్తే ఈ ప్రభుత్వం బర్తరఫ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆయన ఒక ప్లీ పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా, లేకపోతే దేశానికి ఇది రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇష్టం లేదన్నట్టుగా చూపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే అశాంతత ఉంటే ఎవరు కూడా ఇన్వెస్టర్స్ రారు, ఎవరు పెట్టుబడులు పెట్టరు. అంచేత ఆ విధమైనటువంటి అట్మాస్ఫియర్ని ఇక్కడ క్రియేట్ చేయాలని జగన్ ప్రయత్నం. అధికారంలో ఉన్నప్పుడు నాశనం చేశాడు, అధికారంలో లేనప్పుడు అశాంతి సృష్టించి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయడమే మన యొక్క బాధ్యత. అది కూటమి ప్రభుత్వం యొక్క, కూటమి నాయకుల యొక్క ప్రత్యేకమైన దృష్టి ఉండాలని కూడా మరొకసారి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇది అయిన తర్వాత మన అభ్యర్థి సృష్టించాలనే ఉద్దేశంతో ఒక మాఫియా గ్యాంగ్ వేసుకుని మొత్తం యాత్ర చేయబోతారు. వస్తే తుని కూడా రావచ్చు తర్వాత, అంటే తుని కూడా తుని కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే అది ఏదో వంకని పరామర్శ వంక మీద ఒక మాఫియా గ్యాంగ్ తోటి తిరిగి మొత్తం రాష్ట్రంలో అశాంతిని సృష్టిస్తే ఈ ప్రభుత్వం బర్తరఫ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆయన ఒక ప్లీ పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా, లేకపోతే దేశానికి ఇది రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇష్టం లేదన్నట్టుగా చూపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే అశాంతత ఉంటే ఎవరు కూడా ఇన్వెస్టర్స్ రారు, ఎవరు పెట్టుబడులు పెట్టరు. అంచేత ఆ విధమైనటువంటి అట్మాస్ఫియర్ని ఇక్కడ క్రియేట్ చేయాలని జగన్ ప్రయత్నం. అధికారంలో ఉన్నప్పుడు నాశనం చేశాడు, అధికారంలో లేనప్పుడు అశాంతి సృష్టించి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయడమే మన యొక్క బాధ్యత. అది కూటమి ప్రభుత్వం యొక్క, కూటమి నాయకుల యొక్క ప్రత్యేకమైన దృష్టి ఉండాలని కూడా మరొకసారి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.